మార్చు 30వ తారీఖు ఆదివారం నుండి కొత్త పంచాంగం ప్రారంభం కానుంది. అంటే ugadi అనేది ఆదివారంతో ప్రారంభమవుతుంది. తెలుగువారి పంచాంగం ప్రకారం
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తా కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణ, ధనం నిలకడగా లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలు అయినా 24 గంటల్లో పరిష్కారం లభించును. 100% సొల్యూషన్ 24 గంటల్లో లభించును. అయితే వీరు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ కూడా పండిత్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. వీరిని కాంటాక్ట్ అయ్యే నెంబర్ వచ్చి 9043637512. మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకు ఉన్నటువంటి సమస్యలను 24 గంటల్లో పరిష్కరించుకోండి.
ప్రభావం మొదలగును 60 సంవత్సరాలు ఉంటాయి. అయితే ఈ ఏడాది ఈరోజు అంటే ఈ ఏడాది ugadi ఏ రోజున ఏర్పడుతుందో దానిని బట్టి ఆ సంవత్సరానికి అధిపతిని నిర్ణయిస్తారు. ఈ సందర్భంగా ఈ ఏడాది ugadi ఏ రోజున రానుంది, ఈ సంవత్సరానికి అధిపతి ఎవరు, ఈ సంవత్సరం ప్రజలందరికీ ఎలా ఉండబోతుంది వంటి పనులు అలానే ఆసక్తికర విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. ఇక ఈ సంవత్సరం విశ్వసనామ సంవత్సరం ugadi మార్చి 30వ తేదీ ఆదివారం రానుంది. కాబట్టి ఈ సంవత్సరానికి అధిపతి వచ్చేసి సూర్యుడు, ఆరోగ్య ప్రదాత, ప్రత్యక్ష దైవం సూర్య భగవానుడు. ఈ నేపథ్యంలో రానున్న నూతన సంవత్సరంలో మానవ జీవన విధానం ఎలా కొనసాగుతుంది, అలానే మనకు ఎలాంటి అంటే యుద్ధాలు కావచ్చు, అలానే భయాలున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఆదాయం, వ్యయం, కష్ట సుఖాలు, వ్యాధులు ఎలా ఉండబోతున్నాయి, వర్షాలు సమృద్ధిగా కురుస్తాయా, పంటలు బాగా పండుతాయి, అలానే తదితర వివరాలను ఇప్పుడు ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. సాధారణ వర్షపాతం అంటే సూర్యుడు అధిపతిగా ఉండే విశ్వసుడు అంటే విశ్వవాసు నామ సంవత్సరంలో వర్షాలు సాధారణంగానే పడుతాయని, పంటలు బాగా పండుతాయని, కరువు కటకటలు ఉండబోవని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. అలానే ఈ సమయం చోర భయం అంటే దొంగల భయం ఎలా ఉందో తెలుసుకుందాం. ఈ సంవత్సరం దొంగతనాలు అధికంగా జరగవచ్చని ఫలితాల ద్వారా తెలుస్తుంది. కాబట్టి ప్రజలు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ప్రభుత్వాలు కూడా సమర్థవంతంగా పనిచేయవలసినటువంటి అవసరం తప్పకుండా ఉంది. ఇక రోగ భయం ఎలా ఉందో తెలుసుకుందాం. ఈ ఏడాది కొత్త వ్యాధులు లేదా ప్రతి చోట ఒకే వ్యాధి వ్యాపించడం వంటి అనేక ఆరోగ్య సమస్యలు ఏర్పడే అవకాశం ఉంది. సూర్యుడు రాజుగా ఉండే విశ్వవాసనామ సంవత్సరంలో ప్రజలంతా ఆదిత్య హృదయం ప్రతి నిత్యం కూడా పారాయణం చేయటం, సూర్యుణ్ణి ఆరాధన చేయటం వలన రోగ భయం ఉండదు అని పంచాంగకర్తలు సూచిస్తున్నారు. అలానే ఇంద్రయోగం రేవతి నక్షత్రంలో ప్రారంభమయ్యే కొత్త సంవత్సరంలో ఇంద్రయోగం ఉంటుంది. ఇది శుభయోగంగా భావిస్తారు. కాబట్టి ఈ సంవత్సరానికి దేశానికి శుభప్రదమైనటువంటి రాష్ట్రంలో ప్రజలందరికీ అనుకున్న పనులు నెరవేరుతాయి. అంతేకాకుండా పాలకులు ప్రజలు ఇద్దరూ సంతోషంగా ఉంటారు. వర్షాలు సమృద్ధిగా కురిసి దేశమంతా అంటే సస్యశ్యామలంగా ఉంటుంది. దానికి ఏ లోటు ఉండదు అని శాస్త్రం చెబుతుంది. ఇక వివాహ యోగాల విషయానికి వస్తే గనక చంద్ర గతిని అనుసరించి ఈ ఏడాది భవకరణంలో పోతుంది. కాబట్టి వ్యాధి నాశనం, ఇష్ట కామ్యం సిద్ధిస్తుంది. వివాహాది కార్యక్రమాలు అంటే ఎక్కువగా జరుగుతాయి, విశేషంగా జరుగుతాయని చెప్పుకోవచ్చు. అందరికీ కార్యసిద్ధి, విజయం ప్రాప్తి ఉంది అని పంచాంగకర్తలు తెలియజేస్తున్నారు. శుభయోగాలు ఎక్కువగా ఉన్నాయి. అంతేకాకుండా వీరికి సంవత్సరం అంతా కూడా ugadi అందరి జీవితంలో ఆనందం నింపాలి అని కోరుకుంటూ విశ్వసనామ ugadi శుభాకాంక్షలను తెలియజేయడం జరుగుతుంది.